అడగండి.
కేటీఆర్ కి నేను ప్రోమో కూడా ఇచ్చాను, కేటీఆర్ కి అహంకారం ఎక్కువ, ఒప్పుకుంటారా?
సరే, నేను ఒక మాట అడుగుతా. నేను ఎప్పుడన్నా రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతానన్నా, లేదా జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్నా పేగులు కట్ చేస్తానని చెప్పి మెడలు వేసుకుంటా అని చెప్పానా, లేదంటే మానవ బాంబునైతానని చెప్పానా, లేదా ఎవరినన్నా గొంతు ఎవరినైనా కాళ్ళతో తొక్కానా ఇతర పార్టీ నాయకుల్లాగా, లేదా వచ్చిన వాళ్ళని కొట్టానా? అహంకారం అంటే నాకు ఆత్మవిశ్వాసం ఎక్కువ, నాకు సబ్జెక్ట్ తెలుసు అని అనే ఫీలింగ్ ఉంది, నేను పని చేస్తాను, సమర్థుని అనే కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, తప్పే ఉంది, నా బాడీ లాంగ్వేజ్ అట్లా ఉంటుందేమో. కానీ నన్ను వ్యక్తిగతంగా తెలిసిన వాళ్ళు కానీ నన్ను కలిసిన వాళ్ళు కానీ నేను ఏ విషయమైనా స్పష్టంగా చెప్తాను. నా వల్ల అవుతే అవుతుందని చెప్తాను, కాకపోతే కాదని చెప్తాను. కొంత నిక్కచ్చితనం, కొంత ముక్కుసూటితనం, కొంత ఆత్మవిశ్వాసం, ఇవన్నీ చూసి అహంకారం అని ఎవరన్నా అనుకుంటే నేను చేయగలిగింది ఏం లేదు కదా.
కానీ అది ప్రభుత్వం.
నేను అహంకారంగా మాట్లాడింది ఎప్పుడు రజనీ గారు మీరు చెప్పండి నాకు. నేను అహంకారంగా నేను ఏం చేశాను? ఇవాళ క్యారెక్టర్ అసాసినేషన్ లో భాగంగా కొన్ని నడుస్తూ ఉంటాయి అనమాట. అంటే ఒక ఇప్పుడు నేను ఐదు సార్లు గెలిచాను వరుసగా సిరిసిల్లలో. నేను అహంకారిని అయితే, ప్రజల్లో లేకపోతే, ప్రజలతో కనెక్ట్ లేకపోతే ఐదు సార్లు వరుసగా గెలిచే పరిస్థితి ఉంటుందా? నేనేమంటున్నా అంటే నా డిపార్ట్మెంట్ నాకు ఇచ్చిన బాధ్యత, పదేళ్ళు మంత్రిగా పనిచేశాను, అంతకుముందు ఉద్యమంలో జైలుకు పోయి వచ్చాను. కేసీఆర్